తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. బైపోల్ కు సంబంధించి అధికార కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ను ప్రకటించిన సంగతి తెలిసిందే. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. నవంబర్ పదకొండవ తేదీన జూబ్లీహిల్స్ అసెంబ్లీకి ఉప ఎన్నిక జరగనుంది. ఈ నెల పదమూడు నుంచి నామినేషన్ల స్వీకరణ మొదలు కానుంది. ఇక షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో అసెంబ్లీ సీటును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ విస్తృత చర్చలు జరిపిన అనంతరం యువ నాయకుడు నవీన్ యాదవ్ ను అధికారిక అభ్యర్థిగా ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని A I C C general secretary K C Venugopal వెల్లడించారు. పార్టీ తరపు నుంచి నవీన్ యాదవ్ పేరును ఖరారు చేయడంతో జూబ్లీహిల్స్ నివాసానికి వెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇక హస్తం పార్టీ నుంచి నవీన్ పోటీ చేస్తుండగా ఇక భారత రాష్ట్ర సమితి తరపున మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత పోటీలో ఉన్న విషయం విదితమే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మర్యాద పూర్వకంగా కలిశారు. బైపోల్ కు సంబంధించి అధికార కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ను ప్రకటించిన సంగతి తెలిసిందే. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. నవంబర్ పదకొండవ తేదీన జూబ్లీహిల్స్ అసెంబ్లీకి ఉప ఎన్నిక జరగనుంది. ఈ నెల పదమూడు నుంచి నామినేషన్ల స్వీకరణ మొదలు కానుంది. షేక్పేట తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి కార్యాలయం ఏర్పాటు చేశారు. ఇక ఈ క్రమంలో అసెంబ్లీ సీటును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ విస్తృత చర్చలు జరిపిన అనంతరం యువ నాయకుడు నవీన్ యాదవ్ ను అధికారిక అభ్యర్థిగా ప్రకటించింది. ఇక ఈ నిర్ణయాన్ని A I C C general secretary K C Venugopal వెల్లడించారు. పార్టీ తరపు నుంచి నవీన్ యాదవ్ పేరును ఖరారు చేయడంతో జూబ్లీహిల్స్ నివాసానికి వెళ్లి సీఎం రేవంత్ రెడ్డిని ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇక హస్తం పార్టీ నుంచి నవీన్ పోటీ చేస్తుండగా ఇక భారత రాష్ట్ర సమితి తరపున మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీత పోటీలో ఉన్న విషయం విదితమే.